NATURE HEALTH organic purified rice bran powder stabilized. ఈ రోజుల్లో అందరూ నేచర్ క్యూర్ గురించి చెప్పే డాక్టర్ మంతెన సత్యనారాయణరాజు గారు, డాక్టర్ రామచంద్ర గారు లాంటి వారు ఎంతో మంది తవుడు జ్యూస్ తాగమని, తవుడు తినమని చెప్తున్నారు. ఎందుకంటే 300కు పైగా పోషకాలు, విటమిన్లు, మినరల్స్, బి కాంప్లెక్స్ కలిగి అనేక దీర్ఘకాలిక రోగాలను నయం చేయగలదు. బీపీ, షుగర్లను కంట్రోల్లో ఉంచుతుంది. అనేక రకాల నరాల వ్యాధులు, తిమ్మిర్లు, నరాల బలహీనతను, సోరియాసిస్ మరియు అనేక రకాల చర్మ వ్యాధులను పోగొడుతుంది. దీనిని ఫేస్ ప్యాక్ గా కూడా ఉపయోగించినప్పుడు చర్మం కాంతివంతంగా మారుతుంది. దీనిని వాడడం చాలా సులభం. ఒక గ్లాస్ నీటిలో ఒక స్పూన్ తవుడు పౌడర్ కలిపి ఉదయం కానీ సాయంత్రం కానీ త్రాగాలి. టేస్ట్ కోసం తేనె, నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. మంచి ఫలితాల కోసం ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు తీసుకోండి. నేచర్ health ఆర్గానిక్ యొక్క ప్యూరిఫైడ్ రైస్ బ్రాన్ పౌడర్.